వేదికగా పెట్టిండు. కానీ అప్పుడే ఆ టైంలో నేను మంజీరా హాస్టల్లో ఉన్న విద్యార్థిని కదా. ఆ రోజు ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే, డ్యూ టు వాటర్ షార్టేజ్ అని ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే ఆ రోజు. ఎందుకంటే ఇగో ఇది ప్రూఫ్ కదా, ఇక్కడ నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా. ఆ రోజు అలుముని ప్రకారం మీరు వెళ్ళిపోవాలనే చెప్పింది తప్ప వాటర్ షార్టేజ్, ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వల్ల మీరు వెళ్ళిపోవాలని 2023లో ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో అప్పుడు చెప్పలే. ఎందుకు ఇలాంటి ఫేక్ పెట్టడానికి కారణం? ఈరోజు సీఎంఓ నుండి ఈ ఫేక్ లెటర్ రిలీజ్ అయింది. ఈరోజు నీ తొత్తులా ఇలాంటి ఫేక్ లెటర్ పంపింది. ఎందుకు ఇలాంటి 2023లో ఇలాంటి సర్క్యులర్ వచ్చిందని ఎలా మీకు కొంచెమైనా సిగ్గుండాలి కదా రేవంత్ రెడ్డి గారు. అంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు రాష్ట్రంలో తిరుగుకుంటూ కరెంటు సమస్యల మీద మరియు ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్న సమస్య మీద మాట్లాడితే మీరు కేసీఆర్ గారికి అది ట్విట్టర్ వేదికగా పెట్టి 2023లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా అలానే జరిగిందని చెప్పేసి సిగ్గుండాలి కొంచెమైనా. నేను కదా హాస్టల్ ఉన్నాయి, నేను కదా సాక్షి, నేను కదా అక్కడ ఉన్న విద్యార్థిని, మా వాట్సాప్ గ్రూపులోనే కదా. ఆ రోజు ఎలాంటి వాటర్ షార్టేజ్ లేకుంటే ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వల్ల మేము హాస్టల్ క్లోజ్ చేసినామని 2023లో మే నెలలో ఇలాంటి సర్క్యులర్ జారీ కాలేదు. పూర్తిగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులర్. ఈరోజు నేను మీడియా వాళ్ళకు కూడా ఇది అందజేస్తున్నా, ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపులలో పెడుతున్నా. ఇది ఒరిజినల్ కమ్ నేను ఫేక్ పెడుతున్నా. 2023 మే నెలలో రిలీజ్ అయిన ఒరిజినల్ సర్క్యులర్ మరియు రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఫేక్ సర్క్యులర్ కూడా ఈరోజు మీడియాలో నేను చూపెడుతున్నా. ఇది చూడండి, ఇక్కడ ఏంది 2023లో కేసు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి అఫీషియల్గా చీఫ్ వార్డెన్ ఆఫీస్ నుండి రిలీజ్ అయిన సర్క్యులర్ ఇది. రేవంత్ రెడ్డి గారు ఈ రోజు 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రిలీజ్ అయిన పెట్టిన ఒక ఫేక్, ఇది ఫేక్ సర్క్యులర్. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి ఇబ్బందులు విద్యార్థులు గురవుతున్నారని చెప్పేసి ఆ సమస్యను సాల్వ్ చేసేది పోయి ట్విట్టర్ వేదికగా అంత దారుణమైన న్యూస్ను, ఫేక్ అది న్యూస్ను బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిందని ఎలా పెడతారు మీరు రేవంత్ రెడ్డి గారు? కొంచెమైనా సిగ్గుండాలి. ఏదో కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి ఏదో భట్టి విక్రమార్క ఒకటి మాట్లాడతారు, మీరు ఒకటి మాట్లాడతారు, ఇలా మాట్లాడి ఇలాంటి నీచమైన రాజకీయాలు మీకు దిగజారుతున్నారు. ఈరోజు మా దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రం మేము నిజంగా ఈరోజు మేము బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో దొంగిన ఒక దొంగ ఈరోజు రేవంత్ రెడ్డి. అలాంటి దొంగ మళ్ళీ ఈరోజు ట్విట్టర్ వేదికగా దొరికిపోయాడు. ఈరోజు ఫేక్ సర్క్యులర్, ఒక సీఎం ఉండి, ఒక సీఎం స్థాయిలో ఉండి ఫేక్ సర్క్యులర్ రిలీజ్ చేసిండు. ఇది చాలా దారుణంగా మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉస్మానియా యూనివర్సిటీ విద్యాలయం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.